Adam news channel కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
చూసుకున్నాను దీంట్లో చెప్పేసారు. రా కదలి రా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పిలిపించారో మన జాతీయ అధ్యక్షులు, ఈరోజు కనిగిరిలో పెద్ద బహిరంగ సభతో ఎన్నికల శంఖారావాన్ని పూరిస్తూ ఉన్నారు. మరి మనందరి అదృష్టం మన ఎన్టీఆర్ జిల్లాలో తిరువూరు నియోజకవర్గంలో తిరువూరు పట్టణంలో మరి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున మైలవరం నియోజకవర్గం నలుమూలల నుంచి ఏదైతే ఇవాళ నిర్వహణ బాధ్యతను తీసుకున్నారో ఆలపాటి రాజేంద్ర గారికి పార్టీ రాష్ట్ర పార్టీ బాధ్యత అప్పచెప్పింది. ఏదైతే ఆయన మనకు ఒక పిలుపునిచ్చారో నలభై వేల మంది మైలవరం నియోజకవర్గం నుంచి తరలి రావాలని ప్రతి ఒక్కళ్ళు అటు జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీ, కొండపల్లి మున్సిపాలిటీ, ఇబ్రహీంపట్నం మండలం, అటు విజయవాడ రూరల్ మండలం, అట్లాగే జీకొండూరు మండలం, మైలవరం మండలం, రెడ్డిగూడెం మండలం నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్ళాలి. రేపు ఏడో తారీఖు ఉదయం ఎనిమిది గంటలకల్లా నేను గొల్లపూడి, గుంటుపల్లి, ఇబ్రహీంపట్నం, కొండపల్లి మున్సిపాలిటీ మీదుగా తొమ్మిది గంటలకల్లా మైలవరం నుంచి పెద్ద ఎత్తున మేమందరం కూడా అటు రెడ్డిగూడెం మండలం కూడా అటు నుంచి వస్తుంది. అందరం కూడా కలిసి చంద్రబాబు నాయుడు గారు పదిన్నర కల్లా అక్కడికి వస్తే పది గంటల్లోపే మనందరం కూడా ఆ ప్రాంతానికి వెళ్ళాలని సన్నాహ సన్నాహాలు చేసుకుంటున్నాం. దానికి తగ్గట్టుగా అటు బైకులు, మోటార్ సైకిళ్ళు, టాటా ఏస్లు, కార్లు, బస్సులు, ఏ వాహనం అందుబాటులో, ఎందుకంటే రవాణా సదుపాయం ఎక్కువగా ఉన్న ప్రాంతం మంది. ప్రతి గంటకి అరగంట కూడా బస్సులు వెళ్ళే ప్రాంతం ఈ ప్రాంతం. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జన సైనికులను కలుపుకొని, వీర మహిళలను కలుపుకొని, జనసేన తెలుగుదేశం కార్యకర్తలు, పార్టీ నాయకులు అందరం కూడా కలిసి, నేను కూడా ఆ సమావేశంలో వాళ్ళతో కూడా నేను మాట్లాడబోతున్నాను. ఇక్కడ అందరం కూడా కలిసి చక్కగా ఈ సభకి పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుతున్నాను. తిరువూరులో జరిగే బహిరంగ సభ లక్షలాది మందిగా మరి కదలి రాబోతా ఉన్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, శ్రేణులు, జనసేన నాయకులు, కార్యకర్తలు. బట్ అందరం కూడా కలిసి ఈ రాక్షస పాలన, ఈ అవినీతి పాలన, వైసీపీ ప్రభుత్వం చేస్తా ఉన్న అరాచకాలు, వీళ్ళ దుర్మార్గాలన్నీ కూడా ఎండగట్టే విధంగా మన నాయకుడి ప్రసంగం ఉండబోతుంది. మరి ముఖ్యంగా మీరు చూడండి, పెరిగిన ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు ఏదైతే అతలాకుతలం అయిపోతూ ఉన్నారు, రోడ్ల మీద జరిగే ప్రమాదాలు, గొ- గొంతుల పూడ్చలేని వాడు ఈ ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి రకరకాల కార్యక్రమాలు, ఉద్యమాల ద్వారా మనం ప్రజల్లో తీసుకెళ్ళాం. కాబట్టి పెద్ద ఎత్తున ఏదైతే మన నాయకులు కూడా మరి మన నియోజకవర్గ మరి నలుమూలలు తిరగటానికి కూడా కొల్లు రవీంద్ర గారికి కూడా మరి పార్టీ బాధ్యత పెట్టింది. మేమందరం కూడా ఈరోజు తిరువూరు బహిరంగ సభ వేదిక చూడటానికి ఇప్పుడు వెళ్తున్నాం. తర్వాత అన్ని మండలాల్లో కార్యకర్తలతో, నాయకులతో కూడా మాట్లాడి అందరినీ కూడా సమన్వయం చేసుకొని అందరం కూడా కలిసి బ్రహ్మాండంగా ఈ బహిరంగ సభని లక్షలాది మందిగా జిల్లా మొత్తం ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి తరలి రావాలని ఈ తిరువూరులో జరిగే ఏడో తారీఖు బహిరంగ సభ, అట్లాగే పద్దెనిమిదో తారీఖు ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా అక్కడ మరి గుడివాడలో జరిగే బహిరంగ సభను కూడా మనం జయప్రదం చేసుకుందాం. ఇది ఒక ఎన్నికల వాతావరణం, ఈ ఎన్నికల శంఖారావం. ఈ కార్యక్రమాన్ని, బహిరంగ సభను పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని ప్రతి ఒక్కళ్ళని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దేవినేని ఉమామహేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి దేవినేని ఉమామహేశ్వరరావు గారి నాయకత్వం. సైకో పోవాలి.
ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్.